నమస్తే, welcome to INB news. BRS అభ్యర్థి మాలోత్ కవిత ప్రచారంలో దూసుకుపోతుంది. ఆమె కోసం తన కూతురు, కుమారుడు కూడా ప్రచారం నిర్వహిస్తున్నారు. తన తల్లి గెలుపే లక్ష్యంగా మహబూబాబాద్ పట్టణంలో పలు వార్డుల్లో ప్రచారం నిర్వహించారు. తన తల్లిని గెలిపించాలని ఇంటింటా ప్రచారం నిర్వహించడమే కాకుండా ప్రచారంలో చిరు వ్యాపారులు దగ్గరికి వెళ్లి కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ప్రచారంలో వినూత్నంగా లస్సీ పాయింట్ వద్ద లస్సీ తయారు చేసి ఓటును అడిగారు. అంతేకాకుండా జొన్న రొట్టె ఆమె బండి వద్ద రొట్టెను కాల్చి ఓటును అభ్యర్థించారు. ప్రచారంలో ప్రజల నుండి సానుకూల స్పందన వస్తుందని, ప్రజల్లో చాలా వరకు బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఉన్నారని, తమ తల్లి కోసం పిల్లలు కష్టపడి ప్రచారం నిర్వహించడం పలువురు ఆసక్తిగా గమనించారు.
లో మమ్మీ మళ్ళీ నామినేట్ అయినరు. నేను ఒక 1 వీక్ నుంచి మొత్తం అన్ని ఏరియాస్లో తిరుగుతున్నా. నాకు రెస్పాన్స్ పబ్లిక్ నుంచి చాలా పాజిటివ్గా వస్తుంది. ప్లస్ నన్ను రిసీవ్ చేసుకుంటుండ్రు. సో I hope ఈ టైం కూడా మా మమ్మీ మంచిగా గెలుస్తారు, మంచి మెజారిటీతో గెలుస్తారని నేను కోరుకుంటున్నా. మా మహబూబాబాద్ పార్లమెంట్ అందరి లిమిట్స్లో ఉన్న అందరికీ నాకు ఒకటే రిక్వెస్ట్, అందరు మమ్మీ మంచి గెలిపియండి, మంచి మెజారిటీతో గెలిపియాలి. ఈసారి మమ్మీ గెలుస్తారు, నాకు హోప్ ఉంది. మమ్మీ గురించి మీకు తెలుసు, మంచిగా రిసీవ్ 9లో చేసిన, వార్డ్ 22, 24 వార్డ్లో చేసినాం, 34, 19 కూడా చేసినాం. అన్ని పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నాయి. 33లో కూడా చేసినాం మేము. సో అందరు రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈసారి మమ్మీని గెలిపియండి, మమ్మీ అందరిని మంచిగా ఆదుకుంటారు. మా మమ్మీకి ఓటేయాలని చూస్తున్నాం. కారు గుర్తుకు ఓటేయాలి. ప్లస్ బ్యాలెట్లో సెకండ్ నెంబర్ మాలోత్ కవిత, బ్యాలెట్ నెంబర్లో సెకండ్. నా పేరు మహతి అని. కారు గుర్తుకు ఓటేయాలి అందరు.